రామోజీరావు గారి నేతృత్వంలోని మార్గదర్శి ఫైనాన్షియర్స్ అక్రమంగా డిపాజిట్ల స్వీకరించింది అని, నిబంధనలకు విరుద్ధమని రాజశేఖర్ రెడ్డి గారి సర్కార్లో దాని మీద కేసులు ఇష్యూ స్టార్ట్ అయితే, ఆయన చనిపోయిన తర్వాత కూడా పెద్ద ఆయన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు దాన్ని దాని మీద ఫైట్ చేసుకుంటూ చేసుకుంటూ చివరికి డిపాజిట్లన్నీ వెనక్కి ఇస్తాము అని మార్గదర్శి ఫైనాన్షియర్స్ అంగీకరించేంత వరకు, ఆ డిపాజిటర్స్ వెనక్కి ఇచ్చేంత వరకు కూడా వ్యవహారాన్ని తీసుకురాగలిగారు. అయితే ఈ క్రమంలో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండింటికి ఉమ్మడి హైకోర్టుగా ఉన్న హైకోర్టు చివరి రోజు, ఇక విడిపోతే రెండు వేరువేరు కోర్టులు వస్తాయి, చివరి రోజు అందరూ కూడా విడిపోయే దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటే ఏ బెంచ్ కూడా ఆ రోజు పని చేయకుండా ఉంటే, కానీ ఒక్క బెంచ్ పనిచేసింది, అదే గౌరవనీయులైన జస్టిస్ తెలప్రోలు రజనీ గారి బెంచు. రెండు వేల పదిహేడులో Chandrababu నాయుడు గారు అక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ కోట నుంచి మేడం గారు హైకోర్టుకి ఎలివేట్ అయ్యారు అప్పుడు రెండు వేల పదిహేడులో. సో రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళ బెంచ్ మాత్రం అక్కడ సమావేశమై ఒక తెలంగాణ పబ్లిక్ ప్రాసిక్యూటర్ తప్ప ఎవ్వరూ కూడా హాజరవ్వలేదు. కేసు ఉందని ఎవరికీ తెలియలేదు. చివరి రోజు ఆ రామోజీరావు గారి మీద ఉన్న కేసు కొట్టేశారు. దాన్నే రామోజీరావు గారు ఛాలెంజ్ చేసుకుంటూ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. తాజాగా సుప్రీంకోర్టు ఆ మేడం గారు ఇచ్చినటువంటి తీర్పును కొట్టివేసుకుంటూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసింది ఒక రకంగా. ఎలా ఎవరికి ఆ పిటిషన్ వేసిన వాళ్లకు ఏ పార్టీకి తెలియదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వాదనలు వినలేదు, అసలు ఎంతమంది డిపాజిట్దారులకు డబ్బులు వెనక్కి ఇచ్చారో వాళ్ళ దగ్గర నుంచి అఫిడవిట్ తీసుకోలేదు, అసలు ఒక ఎంతమందికి వెనక్కి వచ్చిందో లేదో తెలుసుకోవడం కోసం ఒక పబ్లిక్ ఇష్యూ నోటీస్ ఇష్యూ చేయలేదు. ఇదా ఇలా తీర్పు ఎలా ఇస్తారు, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పి ఆశ్చర్యపోయిన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఆ మేడం గారు ఇచ్చిన తీర్పును పక్కన పెట్టేశారు. మేడం రెండు వేల ఇరవైలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జిగా జేకే మహేశ్వరి ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నప్పుడే మేడం రిటైర్ అయ్యారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుండి. చూడండి తీర్పులు. మరి మనం వీటి మీద ఎవరు ఏం మాట్లాడొద్దంటే ఎలా కుదురుతుంది? ఎలా ఇచ్చేస్తారు ఎవరికి తెలియకుండా? ఎందుకు అట్లా హడావిడిగా ఇచ్చేస్తారు? అది కూడా ఆ కోర్టు లాస్ట్ విభజింపబడే రోజు అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, ఎక్కడ ఆ రోజు ఏమీ బెంచులు కూడా లేవు, కానీ ఇచ్చేశారు. అయితే ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంటి, మళ్ళీ తెలంగాణ హైకోర్టుకు పంపించకుండా ఈ ముగ్గురు దిగ్గజ న్యాయమూర్తులు ఒకానొక స్టేజ్లో సుప్రీంకోర్టు ధర్మాసనమే అనిందండి నిన్న, మీరు ముగ్గురు దిగ్గజ న్యాయవాదులు మళ్ళీ తెలంగాణ హైకోర్టుకు పంపించకూడదని చెప్పి అడుగుతున్నారు. ఎందుకు? సుప్రీంకోర్టు అనింది దిగ్గజ న్యాయవాదులని. ముకుల్ రోహిత్గి, అభిషేక్ మను సంఘ్వి, సిద్ధార్థ్ లూథ్రా, ముగ్గురు రామోజీ గారి తరపున. ఎందుకు అడుగుతున్నారు? పంపిస్తే ఏమవుతుంది? మీరు పంపించండి కానీ ఆంధ్రప్రదేశ్ వాదనలు మాత్రం వద్దన్నారట.
ఆంధ్రప్రదేశ్లో లక్షల మంది ఉన్నారు డిపాజిట్దారులు, మరి వాళ్ళు వద్దంటే ఎలా కుదురుతుంది? ఆంధ్రప్రదేశ్ వినిపిస్తుంది, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వినిపిస్తారు, ఆర్బీఐ అభిప్రాయం తీసుకోండి, పబ్లిక్ నోటీస్ ఇవ్వండి, ఒక రిటైర్డ్ జడ్జి అక్కడ ఎవరెవరు డిపాజిట్దారులు ఉన్నారో వాళ్ళందరితో ఒక జడ్జి మానిటరింగ్ చేస్తాడు అని చెప్పి సుప్రీంకోర్టు వాళ్ళు ఏం చెప్పినా వినలే. ఒకానొక స్టేజ్లో సుప్రీంకోర్టు ఏం కామెంట్ చేసింది తెలుసా అండి? మార్గదర్శి తరపు న్యాయవాదులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హైకోర్టులో కేసు కొట్టేసిన తర్వాత అసలు చాలా రోజులు ఇక్కడికి రానే రాలేదు, ఇప్పుడు రావడం వెనక దురుద్దేశాలు ఉన్నాయి, మా మీడియాకు వాళ్లకు సరిపోవట్లేదు అని చెప్పి వాళ్ళంటే ద్విసభ్య ధర్మాసనం ఏమనింది తెలుసా అని సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం మాకు తెలుసులే, అప్పుడు ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఎందుకు రాలేదో ఇప్పుడు ఎందుకు రావాల్సి వచ్చిందో ఈ వివరాలన్నీ మాకు తెలుసు, మీరు ప్రశాంతంగా ఉండండి, మాకు తెలుసు అవన్నీ, దాని లోతుల్లోకి వెళ్ళదలుచుకోలేదు, మేమేం కామెంట్ చేయదలుచుకోలే, ఏమన్నా ఉంటే మీవన్నీ తెలంగాణ హైకోర్టుకు చెప్పుకోండి, ఏపీ కూడా వాదనలు వినిపిస్తుంది, ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా వినిపిస్తుంది, మళ్ళీ మొదటి నుంచి మొదలెట్టండి అని. నిజంగానే ఎన్ని తీర్పులు ఇంతకుముందు కూడా ఇలా మరుగున పడిపోయినాయో, ఎన్ని తీర్పులు ఎవరికి ఫేవర్గా వచ్చాయో, ఏం మాట్లాడతాంలేండి మాస్టర్.